9వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. నీవు మొర్రపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో, గాలి వాటన్నిటినీ ఎగరగొట్టును గదా. ఒకడు ఊపిరి విడిచిన మాత్రమున అవి అన్నీ కొట్టుకొని పోవును. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరుచుకొందురు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగమును బట్టి మనము స్వతంత్రించుకొనుట అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది అని మనం గ్రహిస్తూ ఉంటాము. మనము ఏమైతే స్వతంత్రించుకొనవలసి ఉన్నదో లేక వేటినైతే కలిగి ఉండవలసి ఉన్నదో దేవుని యొక్క ఆలోచన లేఖనాల ద్వారా మనకు బయలుపరచబడుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న భాగములో నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు అనే మాట చదువుతూ ఉన్నాము. ఇదొక శ్రేష్టమైన వాగ్దానంగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. దేశము అనగా వాగ్దానం చేయబడినటువంటి ఆ స్థలముగా మనం చూస్తూ ఉంటాము. దానిని స్వతంత్రించుకోవడము అనేది దేవుని యొక్క ప్రణాళిక. అయితే పాపం వలన ఏదైతే మానవుడు కోల్పోయి ఉన్నాడో దానిని విశ్వాసము ద్వారా దేవుని మాటకు విధేయత చూపించుట ద్వారా మనము పొందగలము అనే విషయాన్ని ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల ప్రియులారా, ఐగుప్తు దేశమును విడిచిపెట్టి అరణ్యములో వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారి కొరకు దేవుడు ఒక దేశమును వాగ్దానంగా అనుగ్రహించారు. అయితే ఆ వాగ్దాన దేశమును స్వతంత్రించుకున్నటువంటి వారు ఆ తరములో కేవలం ఇద్దరే అనే విషయం మనకు తెలుసు. అది కాలేబు మరియు యెహోషువ.
అయితే మిగిలిన వారందరూ కూడా ఎందుకు ఆ దేశాన్ని స్వతంత్రించుకొనలేక వారి జీవితాలను అరణ్యములోనే ముగించుకున్నారు అని ఆలోచన చేస్తే వారు విశ్వసించలేకపోయారు, దేవుని పట్ల విధేయత చూపించలేకపోయి ఉన్నారు. దేవుని బిడ్డలారా, విశ్వాసము ద్వారా, విధేయత ద్వారా మనము దేవుడు వాగ్దానం చేసినటువంటి వాటిని స్వతంత్రించుకుంటాము అనే సత్యాన్ని దయచేసి మర్చిపోవద్దు. దేవుడు నమ్మదగిన వారై ఉన్నారు. తన బిడ్డల కొరకు అనుగ్రహించబోతున్న వాటన్నిటినీ కూడా వారు పొందుకొని ఉండుట దేవునికి సంతోషకరమే. అయితే మనము పొందుకొనగలుగునట్లుగా విశ్వసించవలసిన వారమై ఉన్నాము అనేది దయచేసి మర్చిపోవద్దు. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనములోని రెండవ భాగాన్ని గమనించినట్లయితే, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు అని చదువుతూ ఉన్నాము. స్నేహితులారా, కీడు మనము పొందుకొనుట కంటే మేలు పొందుకొని జీవించుట దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే కీడును కాకుండా మేలును పొందడానికి కారణం ఏమై ఉండబోతుంది అనంటే యథార్థత అనే మాట మనం గమనిస్తూ ఉన్నాము. అనగా సరి అయినది కలిగి సరి అయినది చేయుటయే యథార్థతను సూచిస్తూ ఉంది. కొన్నిసార్లు మనము సరి అయినది చేస్తున్నట్లుగా అనిపిస్తుంది, కానీ హృదయములో సరి అయినది కలిగి ఉండలేకపోతూ ఉంటాము. అనగా లోపల మరియు వెలుపల కూడా సరి అయిన దానిని మనము కలిగి ఉండడాన్ని, చేయడాన్ని యథార్థతగా పరిగణించబడుతూ ఉంది. దావీదు భక్తుని జీవితంలో ఆయన ఎన్నో మేలులను కలిగి ఉండుటను చూడగలుగుతూ ఉంటాము. అయితే ప్రతి విధమైన మేలు దావీదు జీవితంలో పొంది ఉండుటను అందుకు గల కారణాన్ని మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 78వ సంకీర్తన 72వ వచనములో, అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను అని దావీదును గురించి వ్రాయబడి ఉన్నది. అనగా దావీదు పొందిన మేలులకు అతడు కలిగినటువంటి ఒక శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే యథార్థమైన హృదయము. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఏ పరిస్థితుల్లోనైనా సరే మనం యథార్థతను విడిచిపెట్టకుండా ఎప్పుడైతే జీవితాన్ని కలిగి ఉంటామో యథార్థ హృదయులకు దేవుడు ఏ మేలును చెయ్యక మానడు అనే విషయాన్ని మనము గ్రహించగలుగుతూ ఉంటాము. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు జీవితంలో ఏర్పడినప్పటికీ కూడా యథార్థతను మాత్రం విడిచిపెట్టకూడదు ప్రియులారా. ఆనాడు యోబు తన జీవితంలో యథార్థతను పోగొట్టుకోలేదు, దేవుని పట్ల నమ్మకత్వాన్ని పోగొట్టుకోలేదు. అన్నీ సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు దేవుణ్ణి ఎంత ఘనంగా సేవించాడో, అన్నిటినీ కూడా సమస్తమును కూడా పోగొట్టుకున్న తర్వాత కూడా అదే రీతిగా దేవునితో తన సంబంధాన్ని కలిగి ఉండడము అనేది మనకెంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆయన భార్య చెప్పింది, ఇంకనూ యథార్థతను విడిచిపెట్టవా అని చెప్పి. కనుక యోబు భక్తుడు తన జీవితంలో గట్టిగా పట్టుకున్నది యథార్థవంతమైన జీవితము. కాబట్టి సహోదరుడా, ప్రియ సహోదరి, మనము పరిస్థితులకు లొంగిపోయే వారముగా కాకుండా, పరిస్థితులను బట్టి కృంగిపోయే వారముగా కాకుండా యథార్థత కలిగి మనం జీవించినప్పుడు తప్పనిసరిగా మేలు మన జీవితంలో చూస్తాము అని వాక్యము వాగ్దానంగా మనకు లభిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, కానీ దేవుని వాక్యములో నుండి మనం గమనించినప్పుడు అది హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని నుండి లేక 11వ వచనం నుండి చదువుకుందాం. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుబరిచినటువంటి ఆసక్తిని తుదమట్టుకు కనబరచవలనని అపేక్షించుచున్నాము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనాల్లో ఎన్నో వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించారు. అయితే ఆ వాగ్దానాలను మనం పొందుకొనడానికి, వాగ్దానముల యొక్క నెరవేర్పు మన జీవితంలో చూడడానికి ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆలోచన వ్రాయబడింది. అదేమిటిననగా, విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొనగలము అనే సంగతి. అవును ప్రియులారా, ప్రభువు దయచేసిన ప్రతి విధమైన వాగ్దానములో మన జీవితంలో మనము అనుభవపూర్వకంగా కలిగి ఉండుటకు విశ్వాసము మరియు ఓర్పు అనేది చాలా అవసరము అనేది మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అబ్రహాము భక్తుని జీవితాన్ని గమనించినట్లయితే 75 సంవత్సరాల వయసులో ప్రభు వాగ్దానం చేశారు, నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను అని చెప్పి. ఆయన ఆ వాగ్దానాన్ని విశ్వసించాడు. వాగ్దానం చేసిన దేవుణ్ణి విశ్వసించాడు. ఓర్పుతో దేవుని వాగ్దాన నెరవేర్పు కొరకు కనిపెడుతూ వచ్చాడు దాదాపుగా 25 సంవత్సరాలు. ఆశ్చర్యం కదండి, అన్ని సంవత్సరాలు కనిపెట్టగలమా? అంత విశ్వాసం మనకు ఉందంటారా? అంత ఓర్పుతో మనం నిరీక్షించగలుగుతామంటారా? అబ్రహాం భక్తుని యొక్క అనుభవాన్ని గురించి పౌలు గారు వ్రాస్తూ 4వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 19 నుండి చదువుకున్నట్లయితే మనకు తెలియచేయబడుతున్న మాటలు ఏమిటనగా, అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను. కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానములను గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. దేవునికి స్తోత్రములు. ప్రియులారా, ఈ వచనాలు మనకు తెలియచేస్తూ ఉంది, అతడు విశ్వాసములో బలహీనుడు కాలేదు. శరీరరీతిగా బలహీనమవుతూ వచ్చాడు వయస్సును బట్టి, కానీ విశ్వాసం మాత్రం బలపడుతూనే ఉంది. ఎన్ని సంవత్సరాలు ఓర్చుకొనవలసి వచ్చినా, ఓర్పుతో కనిపెట్టవలసి వచ్చినా ఆయన విశ్వాసము తగ్గిపోలేదు, ఆయన నిరీక్షణ కూడా తగ్గిపోలేదు. నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు అబ్రహాము దేవునిని నిరీక్షించి నమ్మెను అని వాక్యం తెలియచేస్తూ ఉంది. సహోదరుడా, ప్రియ సహోదరి, నీకు కూడా ప్రభు వాగ్దానం చేసి ఉన్నారేమో. సంతాన విషయంలో ప్రభు నీకు వాగ్దానం చేసి ఉన్నారేమో. ఆరోగ్య విషయంలో కానీ ఇంకా అనేకమైన విషయాల్లో కానీ ప్రియులారా, మీరు వాగ్దానాలను కలిగి ఉన్నారేమో. అనుకుంటున్నామా ఇంకెప్పుడు వాగ్దానం నెరవేర్పు మా జీవితంలో కనిపిస్తుంది, ఎప్పుడు మేము వాగ్దాన ఫలాన్ని చూస్తాము అని ఆలోచన చేస్తూ ఆందోళన చెందుతూ ఉన్నారా? నిరీక్షించండి ప్రియులారా.
విశ్వాసాన్ని కోల్పోవద్దు, ఓర్పు సహనాన్ని విడిచిపెట్టొద్దు. ఎప్పుడైతే మనము నిరీక్షిస్తూ ఓర్పుతో కనిపెట్టుకొని ఉంటామో, విశ్వాసములో స్థిరంగా ఉంటామో, తగిన సమయమందు దేవుడు తానిచ్చిన వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చును అనే సంగతి వాక్యము ద్వారా నేర్చుకుంటూ ఉన్నాము. కలవరపడొద్దు దయచేసి. ఇంకా ఎంతకాలము దేవుడు మమ్మలను దర్శించడానికి కాలం పడుతుంది? ఇంకా ఎంత సమయము, ఇంకా ఎంతగా నేను నిరీక్షించాలి? అయ్యో సమయం అయిపోతుంది, పరిస్థితులు దాటిపోతున్నాయి, బలహీనమైపోతున్నానే, అనారోగ్యం క్షీణిస్తుంది, సంతానం ఇంకా కలగలేదే, ఉన్న సంతానానికి భవిష్యత్తు ఇంకా రాలేదే. ప్రియులారా, ఇట్లాంటి కలవరాలు దయచేసి పెట్టుకోవద్దు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఈ లోకములో మనిషి మాట్లాడితే ఆ మాట నెరవేర్చబడదేమో కానీ నా ప్రభువు మాట్లాడిన మాటలలో ఒక సున్నా కానీ పొల్లు కానీ తప్పిపోదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి ప్రియులారా. కనుక దేవుని పట్ల విశ్వాసములో స్థిరంగా ఉందాము, ఓర్పు కలిగి ఓపికతో ప్రియ స్నేహితులారా దేవుడు నెరవేర్చే వాగ్దానాల కొరకు నిరీక్షించడం ప్రారంభించుదాం. అది మనకు ఆశీర్వాదము అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములోనే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనములో వ్రాయబడిన మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై యుందును, అతడు నాకు కుమారుడై యుండును. ప్రియులారా, ఎవరైతే జయ జీవితాన్ని కలిగి ఉంటారో వారు పరలోకపు ఆశీర్వాదములను స్వతంత్రించుకుంటారు. అనేకమైన ఆశీర్వాదములను పరలోకము నుండి దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది, ప్రతి విధమైన ఆశీర్వాదములకు కర్త అయిన దేవుడు అని చెప్పి. కనుక శ్రేష్టమైన పరసంబంధమైన ఆశీర్వాదములను మనము కలిగి ఉండాలి అంటే, అనుభవించాలి అనంటే తప్పనిసరిగా జయ జీవితం మనకు కావాలి. అవును ప్రియులారా, పాపాన్ని జయించగలిగిన వారమై ఉండాలి, సాతాను తంత్రములను ఓడించగలిగిన వారమై ఉండాలి, లోకమును లోకాశలను జయించగలిగిన వారై ఉండాలి, శరీరము శరీరము యొక్క ఇచ్చలను జయించగలిగిన వారమై ఉండాలి. వీటన్నిటిలో ఎప్పుడైతే జయాన్ని మనము కలిగి ఉంటామో ఖచ్చితంగా పరలోక ఆశీర్వాదాలు మనము అనుభవించగలుగుతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, మనం అనుకోవచ్చు వీటన్నిటిలో మనము ఎలా జయించగలము?
వీటన్నిటిని కూడా మనం ఏ రీతిగా జయించడానికి మనకు శక్తి సరిపోతుంది అని ఒకవేళ ఆలోచన చేస్తే బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. రోమాపత్రిక 8:37లో, అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అవునండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మనము జయించగలము. క్రీస్తు ప్రభువుకు మన జీవితాలను అప్పగించుకొనుట ద్వారా ఈ జయ జీవితాన్ని మనము అనుభవించగలము. ప్రియులారా, మనము లోబడిపోయే వారముగా కాకుండా, లొంగిపోయే వారముగా కాకుండా, లేక కాంప్రమైజ్ అయిపోయే వారముగా కాకుండా ఈ లోకంలో ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు అని అంటే జయించిన వారముగా ఉండాలని, జయ జీవితాన్ని జీవించే వారముగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. అలాంటి వారి కొరకే పరలోకపు ఆశీర్వాదాలు సిద్ధంగా ఉన్నాయి. దేవుని బిడ్డ, ప్రతి విషయములోనూ కూడా క్రీస్తు యేసు ద్వారా ప్రభు అనుగ్రహించిన ఆత్మశక్తి ద్వారా మనము జయించడము అనేది అవసరము అనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక నమ్మిక ఉంచుదామండి ప్రభు పట్ల, క్రీస్తు ప్రభు వారిపైన ఆనుకొని జీవించుదాం, పరిపూర్ణంగా దేవుని కొరకు నిరీక్షించుదాం. అప్పుడు మనం స్వతంత్రించుకొనవలసిన వాటిని సంపూర్ణంగా స్వతంత్రించుకుంటాము, మహిమకరంగా దేవుని కొరకు జీవిస్తాము. అలా ఉండుటకు మనందరికీ ప్రభు సహాయం చేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమ స్వరూపుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము దేవ. ఈ ఉదయకాలమందు మా ప్రభువ మీ పాదముల యొద్దకు వచ్చిన మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకుని మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. గతించిన కాలమంతయు కూడా మీరే మాకు తోడై ఉండి మాకు కావలసిన ఆరోగ్యము, క్షేమము, సమృద్ధి, సహాయము ప్రభువ సమస్తమును కూడా మీరు దయచేసి ఉన్నారు. మీకు స్తోత్రములు నాయన. ప్రభువా, మీ వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. మేము స్వతంత్రించుకొనవలసినవి ఎన్నో ఉన్నాయి అని చెప్పి, కానీ వాటన్నిటిని కూడా ప్రభువా మేము ఆలోచించకుండా అల్పమైన వాటిని గురించి ఎక్కువగా మనసును పెట్టుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మేము దేశమును స్వతంత్రించుకునే వారముగా, మేలును స్వతంత్రించుకునే వారముగా, వాగ్దాన ఫలములను స్వతంత్రించుకునే వారముగా, జయ జీవితము ద్వారా పరలోకపు ఆశీర్వాదములను స్వతంత్రించుకునే వారముగా ఉండుట మీకు ఇష్టమయ్యుంది ప్రభువ. అది మీ చిత్తమై ఉన్నది తండ్రి. మీకు స్తోత్రాలు. కనుక మేము ఏ రీతిగా జీవించాలో నాయన మీ వాక్యం మాకు బోధిస్తున్నప్పుడు ఆ రీతిగా ఉండడానికి మమ్మలను మేము అప్పగించుకునే భాగ్యం దయచేయండి.
మీ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ప్రతి కుటుంబంలోనూ కూడా మీ క్షేమమును అనుగ్రహించండి. మీ బిడ్డలకు అనుగ్రహించిన వాగ్దానములు వారు కన్నులారా చూడగలుగునట్లుగా సహాయం చేయండి ప్రభువ. అనుభవించి మిమ్మలను స్తుతించగలుగునట్లుగా సహాయం చేయండి. ఒకవేళ సంతానం విషయంలో ప్రభువ మీ బిడ్డలు కనిపెడుతున్నారేమో, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారేమో, సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్నారేమో, ఆర్థికంగా ఆశీర్వాదముల కొరకు ఎదురు చూస్తున్నారేమో ప్రభువ, బిడ్డల క్షేమము కొరకు ఎదురు చూస్తున్నారేమో తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా దీర్ఘకాలంగా వ్యాధి బాధల చేత బాధపడుతూ స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారేమో ప్రభువ. అయ్యా, వారి నిరీక్షణ నిష్ఫలము కాదు అని నీ బిడ్డలు గ్రహించడానికి, ఇంకనూ విశ్వసించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. తద్వారా వారి జీవితాలు మీరు చేయబోతున్న కార్యాల కొరకు మీకు వందనాలు. ఇదిగో తండ్రి, దైవజనులను దీవించండి నాయన. వారికి అప్పగించిన పరిచర్యను ప్రభువా నమ్మకంగా వారు జరిగించడానికి మీ శక్తిని దయచేయండి. పరిస్థితులన్నీ మీ స్వాధీనమందు ఉంచుకోండి. గలిబిలి చేస్తున్న సాతాను క్రియలను మీ నామంలో గద్దించండి ప్రభువా. మీకు వందనాలు. వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించిన ఆయన వారి ప్రతి అవసరత మీరు తీర్చి మహిమ పొందుకొనమని, ఈ దిన దీవెనలు మాతో ఉంచమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలము మనందరికును ప్రభు అనుగ్రహించునుగాక. ఆమెన్.